గుప్పెడంత మనసు సీరియల్ ఎంత పేరు తెచ్చుకుందో అందులో ప్రతి ఆర్టిస్ట్కి కూడా అంతే పేరు తీసుకొచ్చింది. అందులో యాక్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హైప్ తీసుకొచ్చిందనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి గుప్పెడంత మనసు సీరియల్ని ప్రేక్షకులు, ఫ్యాన్సే మర్చిపోలేకపోతున్నారు. అలాంటిది అందులో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు మాత్రం ఎందుకు మర్చిపోతారు? అందుకే ప్రతిరోజు వాళ్ళు కూడా ఏదో ఒక పిక్ని, ఏదో ఒక వీడియోని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. గుప్పెడంత మనసు సీరియల్లో శైలేంద్ర భార్యగా నటించిన ధరణి క్యారెక్టర్లో మహాలక్ష్మి గారు నటించడం జరిగింది. ఆవిడ నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించిన వీడియోని పెడుతూ మిస్సింగ్ you so much అంటూ ఆ సీరియల్ సంబంధించిన ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అన్నీ కూడా రిషి, వసు, మహేంద్ర, జగతి వీళ్ళ నలుగురు మొత్తం అందరు ఆర్టిస్టులతో సరదాగా టైం స్పెండ్ చేసిన పిక్స్ అన్నిటినీ కూడా ఒక వీడియో రూపంలో తను పోస్ట్ చేయడం జరిగింది. నిజంగా వాళ్ళందరి మధ్య బాండింగ్ చాలా బాగుండేది. ఒక ఫ్యామిలీలా సీరియల్ అయిపోయినంత వరకు కూడా కంటిన్యూ చేశారు. అంత బాగున్న సీరియల్ అయిపోవడం అంటే వాళ్ళకు కూడా చాలా బాధగానే అనిపించింది. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.